ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. నవంబర్ పదిహేనున ప్రత్యేక లోక్ అదాలత్ నిర్వహించనున్నట్లు రాజీ చేసుకోవాలనుకునే వారు దీన్ని సద్వినియోగం చేసుకుని కోర్టు కేసుల నుండి ఉపశమనం పొందాలని జిల్లా జడ్జి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ జి రాజగోపాల్ అన్నారు. ఖమ్మం జిల్లా కోర్టులోని న్యాయ సేవా సదన్లో ప్రత్యేక లోక్ అదాలత్ నిర్వహణపై జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్, పోలీస్ బ్యాంకర్లు, చిట్ ఫండ్ ప్రతినిధులు, అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. లీగల్ సర్వీస్ అథారిటీ తరపున ప్రతి మూడు నెలలకు ఒకసారి జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. రాజీ చేసుకోవాలనుకునే క్రిమినల్, ఇతర కేసులకు లోక్ అదాలత్ ఒక వేదికగా నిలుస్తుందని అన్నారు. యాక్సిడెంట్, భార్యాభర్తల వివాదాలు, చెక్ బౌన్స్ వంటి వివిధ కేసుల్ని లోక్ అదాలత్లో రాజీ చేసుకోవచ్చని అన్నారు. అదనపు జిల్లా జడ్జి ఉమా, జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు టి వెంకటేశ్వరరావు, నామినేటెడ్ సభ్యులు, న్యాయవాదులు శ్రీనివాసరావు, సంధ్యారాణి, పోలీస్, ఎక్సైజ్, బ్యాంక్ అధికారులు, చిట్ ఫండ్, ఇన్సూరెన్స్ కంపెనీల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
And to enlighten the gathering and the general public common litigant the benefits of
Respected Honorable Principal District Judge, District Judge and uh, Chairperson of the D L S A. Today we have gathered, gathered to celebrate.
settlement of cases in Lok Adalat as well as in mediation.
Today we have gathered to
I request Venkateswara Rao garu.
విచ్చేసినటువంటి మీ అందరికీ అతిథిగా Principal Judge and Chairman of the D L S C, వేదిక మీద ఉన్నటువంటి మరో అతిథి First Additional District Judge madam గారు, హాజరైనటువంటి న్యాయమూర్తులందరూ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారు, తోటి న్యాయవాదులు, మీడియా, ఏదైతే ఈరోజు ఈ కార్యక్రమానికి మనమందరం ఏకంఠంగా అమలు చేద్దాం, సక్సెస్ చేద్దామని పూనుకున్నామో, మా అసోసియేషన్ హాల్లో గౌరవ పీడీజీ గారి సమక్షంలో మీటింగ్ జరుపుకోవడం జరిగింది. మేమందరం ఈ కార్యక్రమానికి విశేషంగా కృషి చేసి లోక్ అదాలత్లో ఈ రాష్ట్రంలోని ఈ జిల్లాకి మంచి పేరు ఎక్కువ కేసులు పరిష్కారం అయ్యేటట్టు తీసుకొచ్చి ఆ పేరు దక్కేటట్టు చేస్తామని హామీ ఇస్తూ, దీనికి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క సంయుక్తంగా పనిచేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా జడ్జి గారికి మరొకసారి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఈ ఖమ్మంలో ఎప్పుడు లోక్ అదాలత్ నిర్వహించి అందరు అడ్వకేట్స్ నుంచి ఆల్ స్టేక్ హోల్డర్స్ మంచి సహకారాన్ని అందిస్తున్నారు. అందరి సహకారం వల్లనే ప్రతి లోక్ అదాలత్ కూడా సక్సెస్ఫుల్గా విజయవంతంగా మన జిల్లాలో నిర్వహించి మంచి సంఖ్యలో కేసులను డిస్పోజ్ చేసి కక్షిదారులకు ఆ కేసుల నుంచి విము విముక్తిని కలిగించడమే కాకుండా వాళ్ళకి వారికి మానసిక స్వాంతన కూడా జరుగుతుంది. మనకు తెలుసు, ప్రతి మూడు నెలలకు సుప్రీంకోర్టు యొక్క ఆదేశానుసారం నేషనల్ లోక్ అదాలత్ అనేటువంటిది జరుపుకుంటున్నాం. అదేవిధంగా గత సెప్టెంబర్ నెలలో మనం నేషనల్ లోక్ అదాలత్ జరుపుకున్నాం, మన జిల్లా వ్యాప్తంగా కాకుండా దేశం అంతా కూడా. అటువంటి లోక్ అదాలత్లో మన జిల్లా నుంచి రాజీ తగ్గటువంటి క్రిమినల్ కేసులు గణనీయంగా తగ్గించబడ్డాయి. దానికి పోలీసు వారి కృషి ఎంతో ఉంది. దానికి తోడు న్యాయవాదులు కూడా తాము మంచిగా సహకరించినందువల్లనే మంచి కేసులు సంఖ్య డిస్పోజ్ చేయగలిగినాం. అదేవిధంగా ఇన్సూరెన్స్ కంపెనీ యొక్క సహకారంతో, తర్వాత క్లెయిమెంట్స్ వారి న్యాయవాదుల యొక్క సహకారంతో మోటార్ వెహికల్ యాక్ట్ సంబంధించినటువంటి కేసులు కూడా గణనీయంగా గత లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేయడం జరిగింది. ఎంత చేసినప్పటికీ కూడా కోర్టుల పైన పనిభారం అనేది ఇంకా పడుతూనే ఉంది. చాలా పనిభారంతో కోర్టులు తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. సో అందుకనే మనకు సర్వోన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు మరి మన యొక్క ఉన్నత న్యాయస్థానమైనటువంటి తెలంగాణ
రూపీస్ రిఫండ్ ఆర్డర్స్ ఇచ్చాం సార్. ఎస్పెషల్లీ ఎక్సైజ్ కోర్టు నుంచి forty four lakhs around refund orders వచ్చాయి సార్.
అది స్పెషల్ కోర్టు అది
స్పెషల్ కోర్టు జిల్లా మిగతా కోర్టులో అరౌండ్ నైన్ ల్యాక్స్ వచ్చాయి సార్.
ఓకే,
ఈసారి మిగతా జిల్లాలోని మిగతా కోర్టుల నుంచి కూడా do it.
ఇంకా పన్నెండు రోజులు టైం ఉంది కాబట్టి ఫిఫ్టీన్త్ నాడు ఒకటే నాడు కాదనుకోకుండా ఈ రోజు నుంచి కూడా ప్రతిరోజు ప్రతి వర్కింగ్ డే నాడు కూడా లోకాత్ కేసులు సెటిల్మెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి మీరు లోకాలతో ఇక్కడ ఉన్నటువంటి డిఎల్ఎస్సి ఆఫీస్ని కానీ లేదా సంబంధిత కోర్టును కానీ సంబంధిత న్యాయవాది ద్వారా మమ్మల్ని సంప్రదించినట్టయితే కేసుకు రాజీ చేసుకోవడానికి వీలైనటువంటి మార్గాన్ని క్రియేట్ చేయగలిగినటువంటి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కమిషనర్ గారు రానట్టున్నారు, సామ్రాజ్ గారు. మీ క్రిమినల్ కాంపౌండబుల్ కేసెస్ మూడు వేల ఆరు వందల యాభై పెండింగ్ ఉన్నాయి.
సరే, ప్రతి లోకాలతో మీరు మంచి సహకారాన్ని అందిస్తున్నారు, మంచిగా చేస్తూ ఉన్నారు. దాంట్లో we can congratulate you and appreciate you. But at the same time, this being a special Lok Adalat, you have to to be careful, more careful and more attentive. So మీరు కష్టపడి సమన్స్ సర్వ్ చేస్తే కానీ కేసులు రాజీ కావు. ఈ స ఈ ప్రత్యేకమైనటువంటి లోక్ అదాలత్ కూడా మీ యొక్క సంపూర్ణ సహకారాన్ని అందిస్తారని ఆశిస్తున్నాను. మరి మూడు వేల ఆరు వందల యాభై కేసులు కనీసం అంటే సగానికి సగం కేసులు తగ్గించిన తగ్గించినట్టయితే మనం ఈ స్పెషల్ లోక్ అదాలత్ ఏదైతే పెడుతున్నామో దానికి ఒక మీనింగ్ఫుల్ కంక్లూజన్ అనేటువంటి దొరుకుతుంది. తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరున్నారు? కమిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మీరు కూడా కాంపౌండబుల్ కేసులు ఉన్నట్లయితే మీరు వాటిని కూడా ఈ లోకాల ద్వారా సెటిల్మెంట్ చేసుకుంటే అవకాశం ఉంది. ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
మిగతా కేసులు ఉన్నాయి సార్. ఒక యాభై నాలుగు ఉన్నాయి సార్.
యాభై నాలుగు కేసులు ఉన్నాయి.
ఏడు స్టేషన్ల పరిధిలో
అంటే ఎంటైర్ ఖమ్మం డిస్టిక్టా, ఓన్లీ ఖమ్మము?
ఓన్లీ ఖమ్మం.
అంటే అక్కడ మధిర తర్వాత సత్తుపల్లి.
కాదు సార్, మొత్తం ఏడు స్టేషన్లు సార్. ఖమ్మం, ఖమ్మం, నేలకొండపల్లి, వైరా, మధిర, సత్తుపల్లి, సింగరేణి, ఏడు స్టేషన్.
మొత్తము ఈ ఏడు స్టేషన్స్ కలిపి ఫిఫ్టీ ఫోర్ కేసెస్ ఉన్నాయి. సరే, మీరు ఒకసారి ఆ ఎక్సైజ్ మేజిస్ట్రేట్ దాన్ని కూడా కోఆర్డినేట్ చేసుకొని మరి ఈ ఫిఫ్టీ ఫోర్ కేసెస్ కూడా రేపు కమింగ్ లోకాలతో సెటిల్మెంట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఇంకా
సార్ ట్రాఫిక్ ఉన్నారు సార్, ట్రాఫిక్.
ట్రాఫిక్ నుంచి ఎవరున్నారు? మీరు ట్రాఫిక్ పోలీస్ వారు కూడా మంచి సహకారాన్ని ఇస్తున్నారు. ఈ లోకాలతో కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి ట్రాఫిక్ కేసులు ఏమైనా పెండింగ్ చాలా ఉన్నా కూడా, ఇంకా ఏ రకమైనటువంటి ట్రాఫిక్ వయలేషన్ కేసున్నా కూడా వాటిని కూడా ఈ ట్వెల్వ్ డేస్ లోపల సెటిల్మెంట్ చేసే ప్రయత్నం చేయండి. Please be seated. ఇంకెవరున్నారు?
ఇంకంత మిగతా insurance
yes, Insurance company ప్రతినిధులు ఉన్నారా ఇక్కడ?
Insurance companies.
ఎస్ సార్, ఎస్, యాజ్ యూజువల్గా మీరు కూడా మంచి సహకారాన్ని అందిస్తున్నారు. ఇప్పుడు మరింత సహకారాన్ని అందించి ఎక్కువ సంఖ్యలో motor vehicle accidents claims disposal ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకా అంతేకాకుండా ఈ ప్రైవేట్ మన ఫైనాన్స్ కంపెనీస్ ఇవన్నీ ఎన్ఐఎఫ్ కేసెస్ వేస్తున్నారు కదా,
Banks.
Shriram finance limited, Shriram transport limited, Cholamandalam investment and finance, Kapil chit funds, Jyothi auto and general finance. మీరు జ్యోతియా? Okay. H D F C bank, Seva chit funds, S B I, Mahindra and Mahindra finance, IndusInd bank, Manappuram finance,
Madhukan Madhukan.
Madhuban.
Madhucon Madhucon sugars. వీళ్ళకి కూడా గణనీయంగా మధుకాన్ షుగర్సా మీరు? ఎస్బీఐ, మీరు ఎస్బీఐ.
S B I, Indus.
Madhucon sugars కూడా గణనీయంగా మన కోర్టులో పెండింగ్ ఉన్నాయి చెక్ బౌన్స్ కేసులు. ముఖ్యంగా ఈ ఫైనాన్స్ కంపెనీలకు నేను చేసే విన్నపం ఏమేమంటే